స్పెషల్ పర్సన్ ఇంటర్వ్యూలో భాగంగా ఆర్ఎస్ఎస్ నుండి బీజేపీ వరకు వాసవి క్లబ్ డిపిఓగా పనిచేస్తున్నటువంటి మొరిశెట్టి సంతోష్ కుమార్ మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. సమాజ సేవ నుండి రాజకీయ ప్రస్థానం ఎలా కొనసాగింది, రాజకీయ అరంగేట్రం చేయడానికి గల కారణం ఏంటో వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. నమస్తే అండి. అన్న చెప్పండి, మీ చిన్ననాడు ఆర్ఎస్ఎస్ నుండి సమాజ సేవ చేయడానికి గల కారణం ఏంటి?
ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితులనే కాదు, అప్పట్లో కూడా నేనున్నటువంటి ప్రాంతం కానివ్వండి, నేను తిరిగినటువంటి ఫ్రెండ్స్ కానివ్వండి, నా స్కూల్ డేస్ నుంచి కూడా నేను 7వ తరగతిలోనే స్వయం సేవక్గా ప్రథమ వర్ష దేవరకొండలో ఉన్నటువంటి కొండమల్లెపల్లి విలేజ్లో ప్రథమ వర్ష కంప్లీట్ చేయడం జరిగింది. ఆ స్కూల్ కానివ్వండి, అక్కడ ఉన్నటువంటి నేపథ్యం ద్వారా నేను ఆర్ఎస్ఎస్ నుంచి ఈరోజు భారతీయ జనతా పార్టీలో ఒక మంచి సీనియర్ లీడర్గా కొనసాగుతున్న జరుగుతుంది.
అయితే ఒక విషయం చెప్పండి, మీరు సమాజ సేవ మీ లక్ష్యంగా ఎన్నో సేవా కార్యక్రమాలు, ఎందరికో సహాయ కార్యక్రమాలు చేపడుతున్న మీరు, అంత ఉదార స్వభావం ఉన్నటువంటి మీరు రాజకీయంలోకి రావడానికి గల కారణం ఏంటి?
అంటే మనము ఒక ఫర్ ఎగ్జాంపుల్ మనం ఒక ఇల్లు కట్టాలంటే పిల్లర్స్ ఎంత ఇంపార్టెంటో, మనకు ఒక అవకాశం కావాలి సర్వీస్ చేయడానికి అంటే ఒక ఇండివిజువల్గా చేయాలంటే మనం ఎంతో కష్టపడాల్సి వస్తుంది. మరి అలాంటప్పుడు ఒక నాయకునిగా ఉంటే ఎంతోమంది ప్రజల్ని డైలీ మనం కలవడం కానివ్వండి, వాళ్ళకు ఉన్నటువంటి సమస్యలు కానివ్వండి మనకు తెలుస్తుంటాయి. కాబట్టి ఇంకా ముందుకు వెళ్ళొచ్చు అనే భావనతోటి మనం ఈరోజు ఒక పార్టీని ఎంచుకోవడం జరిగింది. అందుకనే మనము ఈరోజు ఒక రాజకీయ నాయకుడిగా వెళ్ళన్న ఆలోచన దృఢంగా చేసుకోవడం జరిగింది అనమాట.
సమాజ సేవ చేయాలంటే ఎంతో డబ్బుతో కూడుకున్న పని. ఈ డబ్బు మీకు ఎలా, దీన్ని బ్యాలెన్స్ చేయడం ఎలా జరుగుతుందని?
అంటే డబ్బు అనేది కాదు, ముఖ్యంగా మనకు ఉన్నటువంటి వ్యక్తిత్వ ధోరణి బట్టి కూడా ఎంతో మంది ఈరోజు మనకు ముందుకు రావడం జరుగుతుంది. చాలా స్నేహితులు కానివ్వండి, లేదు అంటే నేను సంపాదించుకునే సంపాదనలో కొంచెం అమౌంట్ సర్వీస్కి సంబంధించి మనం వెచ్చించడం జరుగుతుంది అనమాట. సో అంతేగాని మనం అంటే డబ్బు ఉంటేనే ప్రతి ఒక్కటి కూడా సమస్యలు పరిష్కారం అవుతాయి అనుకుంటే అలాంటివి మనకు కుదరని పని అది. మనకి ఫర్ ఎగ్జాంపుల్ ఒక పిల్లవాడికి పుస్తకాలు కావాలంటే వాళ్ళు కొనలేని స్టేజ్లో ఉన్నారంటే మనం పుస్తకాలు ఇప్పించే స్థానంలో ఉన్నాం ఈరోజు. అదేవిధంగా కొన్ని స్కూల్ ఫీజులు కట్టాలంటే మనకు ఆ డబ్బనే కాకుండా స్కూల్ ఒక ప్రిన్సిపాల్ యాజమాన్యంతో మనం మాట్లాడి ఫీజుని తగ్గించే ఏర్పాటు చేయడం కానివ్వండి, కొన్ని హాస్పిటల్లో ఉన్న పేషెంట్ గురించి కానివ్వండి, ఏదైనా డిస్కౌంట్ రూపంలో మనం ఒక యజమాన్యంతో మాట్లాడి డిస్కౌంట్ రూపంలో కానివ్వండి, ఇంకా ఎలాంటి సమస్యలు ఏదైనా ఉంటే కనుక మనం వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీతో కలిసి అక్కడ ఉన్నటువంటి సమస్య అంటే వాళ్ళకి కావాల్సినది ఏదైతే కావాలనుకుంటున్నారో దాని మీద మనం ఫైట్ చేసి లేదా మాట్లాడి ఏదో ఒక విధంగా మనం వాళ్ళకి హెల్ప్ చేయడం జరుగుతుంది. అంటే ఇక్కడ డబ్బే పంచిపెట్టడము, డబ్బు వల్లనే ప్రథమంగా కాకుండా ఇలాంటివి మనం ఒక కొన్ని విషయాలను మనం తీసుకొని ఆ సమస్యను పరిష్కరించడం జరుగుతుంది.
అయితే ఇన్ని పార్టీలు ఉన్నాయి మన రాష్ట్రంలో కావచ్చు, దేశంలో కావచ్చు, జాతీయ పార్టీలు ఉన్నాయి, ప్రాంతీయ పార్టీలు ఉన్నాయి. ప్రత్యేకించి బీజేపీ పార్టీలో చేరడానికి గల కారణం ఏంటి?
భారతీయ జనతా పార్టీ అనేది మనకు ఉన్నటువంటిది ఏంటంటే సమస్యలనే కాకుండా దేశం అనేది ఒక మనది అని ఒక అంకిత భావమైనటువంటి పార్టీ ఏదైనా ఉందంటే ఈరోజు కార్యకర్తకి గౌరవం పెరగడం కానివ్వండి, నాయకులకు గౌరవాన్ని తీసుకురావడం కానివ్వండి, దేశంలో ఒక మహిళ వెళ్తున్నది అంటే ఈరోజు అక్కడ ఏదైనా సంఘటన జరిగితే వాళ్ళకి ఏమైనా ఇబ్బంది అయినప్పుడు ప్రత్యేకించి ఈరోజు ఎవరైనా ఫైట్ చేస్తున్నారంటే ఒక భారతీయ జనతా పార్టీ మాత్రమే ఫైట్ చేస్తుంది. అంటే వాళ్ళకి ఏదైనా సమస్య ఉందంటే ముందు ఏదైనా ఫర్ ఎగ్జాంపుల్ కాలేజీలో ఈరోజు ఫుడ్ పాయిజన్ అయిందనుకోండి, భారతీయ జనతా పార్టీలో నాయకులే ఉంటారు. లేదు అంటే ఒక మహిళ మీద దాడి ఏంటంటే భారతీయ జనతా పార్టీ నాయకులే ముందెళ్ళి వాళ్ళ సమస్య మీద ఫైట్ చేయడానికి ఉంటుంది. అంటే ప్రతి ఒక్కటి కూడా భారతీయ జనతా పార్టీ ఉంటుంది తప్ప దాని తర్వాతనే వేరే పార్టీలు వచ్చి మేము చేసినామని చూపించుకోవడం తప్ప ఈరోజు అలాంటి సమస్యలనైనా ఈరోజు మొన్న కాశ్మీర్లో చూసినాం, పహల్గామ్ దాడిలో చూసినాము. ఆ దాడిని ఎవ్వరు కూడా ఈరోజు నరేంద్ర modi గారు దేశంలో ఉన్నాడు కాబట్టి ఆయన ఈరోజు ప్రశాంతంగా అందరూ కూడా దేశంలో చాలా మంది నిద్రపోవడం జరుగుతుంది అనమాట. ఈరోజు 2000 రూపీస్ నోట్స్ని బ్యాన్ చేయడం వల్ల పాకిస్తానులకు ఈరోజు వాళ్ళకు బాంబులు కానివ్వండి, గన్స్ కానివ్వండి, అలాంటివి ఎవరు కూడా ఉత్పత్తి చేయలేక వాళ్ళు దాన్ని కొనలేక ఎంతో మంది ఇబ్బందులు పడి ఈరోజు భారతదేశం మీద ఫైట్ చేయలేని పరిస్థితి ఉంది. అంటే దేశం అనేది మనది అని ఒక జీల్ని, ఒక కార్యకర్తని, ఒక నాయకుడిని, ఒక భావనని, సిద్ధాంతాన్ని కలిగించే పార్టీ ఏదైనా ఉందంటే భారతీయ జనతా పార్టీ మాత్రమే ఉంది. సో అందుకని మేము ఈరోజు భారతీయ జనతా పార్టీని సెలెక్ట్ చేసుకోవడం జరిగింది.
బీజేపీ పార్టీ అంటే ప్రధానంగా చాలా వరకు మతతత్వ పార్టీ అని అంటుంటారు, మతాలను విద్వేషించి రెచ్చగొట్టేటువంటి పార్టీ అని మిగిలిన పార్టీ వాళ్ళందరూ అంటారు. దీనికి సమాధానం ఏంటి?
ఈరోజు ఉన్నటువంటి నాయకులలో ఎవరు కానివ్వండి, బండి సంజయ్ గారు కానివ్వండి, కిషన్ రెడ్డి గారు కానివ్వండి, ఎవరైనా సరే, ఈటల రాజేందర్ గాని, పెద్ద నాయకులు ఎవరున్నా సరే, ఏ రోజు కానీ ఈవెన్ నరేంద్ర modi గారు దేశ ప్రధానమంత్రి గారు కూడా వక్ఫ్ భూమి కూడా ఈరోజు ముస్లింలను కూర్చోబెట్టి ఈరోజు వాళ్ళ ఉన్నటువంటి సమస్యల్ని పరిష్కరించడానికి చూస్తున్నటువంటి ప్రధానమంత్రి. మరి ఆయన కూడా ఏ రోజు కూడా హిందుత్వం మీద ప్రత్యేకించి మాట్లాడలేదు. ఎవరి మతాన్ని వాళ్ళు గౌరవించుకుంటున్నారు ఈరోజు. సో అలాంటిది ఏంటంటే హిందువుల జోలికి వస్తే మాత్రం మేము ఊకునేదే లేదన్నారు తప్ప ఏ రోజు కూడా హిందువులు ముస్లిం కొట్టుకోవాలి, ముస్లిమ్స్ క్రిస్టియన్స్ కొట్టుకోవాలనే భావన ఎక్కడూ లేదు. ఈరోజు నాకు కూడా చాలా మంది స్నేహితులు ఉన్నారు, క్రిస్టియన్స్ ఉన్నారు, ముస్లిమ్స్ ఉన్నారు, హిందూస్ ఉన్నారు. సో అలాంటి భావన ఎవరికి కూడా ఎక్కడ కూడా భారతీయ జనతా పార్టీలో ఉన్న సీనియర్ నాయకులు ఎక్కడ కూడా మీకు హిందుత్వం గురించి మేము మీరు వేరే అనే విధానాన్ని, సిద్ధాంతాన్ని ఎక్కడ కూడా తీసుకురాలేదు. అది ఒక కొన్ని నాయకులు టిఆర్ఎస్ కానివ్వండి, ఈ రోజు ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ కానివ్వండి, ఈ రోజు ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ కానివ్వండి, ఈ పార్టీలన్నీ కూడా ఏంటంటే భారతీయ జనతా పార్టీని అడగదొక్కాలి, అక్కడ ఉన్నటువంటి నాయకులు ఎవరు కూడా గెలవద్దని ఒక సిద్ధాంతాన్ని వాళ్ళు పెట్టుకొని ఒక రకమైనటువంటి ఆలోచన విధానాన్ని ప్రజల్లో మభ్యపెట్టడానికని ఈరోజు చేస్తున్నటువంటి కొన్ని అవినీతి పార్టీలు ఈరోజు భారతీయ జనతా పార్టీ ఒక హిందుత్వ పార్టీ అని చెప్పేసి క్రియేట్ చేయడం జరిగింది.
అయితే ఒక విషయం చెప్పండి, ప్రధానంగా ఇప్పుడు ఏడాదిన్నర కాలంలో కాంగ్రెస్ పాలన వచ్చి ఏడాదిన్నర కాలం పూర్తి చేసుకుంటుంది. kcr పాలన బాగుందా, కాంగ్రెస్ పాలన బాగుందంటే మీరే మీ సమాధానం?
రెండు పార్టీలకు సంబంధించినటువంటి వ్యవస్థ చాలా చండాలంగానే ఎలగబెట్టారు. చెప్తాను వినండి. ఒక ఆయన వచ్చిండు, kcr గారు వచ్చారు, తెలంగాణ తీసుకొచ్చారు, ఫైన్, అందరూ తెలంగాణలో ఉన్నటువంటి ప్రజానీకం కూడా సంతోషపెట్టారు. కాకపోతే ఏంటంటే ఇక్కడ ఎన్ని ఎకరాలు ఉంటే అన్ని కోట్లు అన్ని లక్షలు అనేది బాగా దానదత్తం చేసినట్టుగా గవర్నమెంట్ సొమ్ముని ఏదైతే ప్రభుత్వం ఉన్నటువంటి ధనాన్ని తీసుకుపోయి అందరూ ఉన్నటువంటి డబ్బులు ఉన్నటువంటి నాయకుల చేతిలో పెట్టి మొత్తం టైంపాస్ చేయడం జరిగింది. అదేవిధంగా అదే కాంగ్రెస్ పార్టీ వచ్చి వాళ్ళు చేసినటువంటి పనిని మేము కంటిన్యూ చేస్తామన్న ఒక ధోరణితోటి ఈరోజు కాంగ్రెస్ పార్టీ వెళ్తుంది. ఏ సమస్య ఉన్నా కానివ్వండి, ఫర్ ఎగ్జాంపుల్ కాంట్రాక్ట్స్ చేసుకునే వాళ్ళు ఉన్నారు, కాంట్రాక్ట్ల డబ్బులు ఇవ్వట్లేరు. ఈరోజు మహిళలకు ఉచితంగా స్కూటీ ఇప్పిస్తున్నారు, స్కూటీ లేదు. వాళ్ళు రాజకీయ ప్రభుత్వాన్ని ఏర్పరచుకునే ముందు వాళ్ళు ఒక 6 నుంచి 7 స్కీములు పెట్టడం జరిగింది. 6 నుంచి 7 స్కీములు కూడా ఈ రోజు ఒక్కటి కూడా స్కీమ్ అనేది లేదు. వైట్ రేషన్ కార్డు అని చెప్పారు, అప్లికేషన్ ఫామ్ అనేది ఇచ్చారు, ఇంటింటికి తిరిగి ఇచ్చారు. ఇక్కడ జరిగింది ఏంటంటే ప్రజలంతా కూడా గమనించాల్సింది ఏంటంటే వైట్ రేషన్ కార్డు అని చెప్పి ఫిలప్ చేసి వాళ్ళ ఉన్నటువంటి ఆస్తిపాస్తులు ఏంటి, వాళ్ళకు ఉన్నటువంటిది ఏందని చూసి అక్కడే ఫర్ ఎగ్జాంపుల్ ఒక 2004లో బండి లేదు, స్కూటర్ లేదు, లేదు అంటే కార్ లేదు అంటే 2005లో ఎగ్జాంపుల్గా వాళ్ళకు కారు బండో లేదో కొనుక్కున్నారనుకోండి, వీళ్ళు చేసుకునే స్క్రూటినీలో వీళ్ళకు ముందు కారు లేదు కారు ఉందన్న వరకు వాళ్ళు ఏం చేస్తున్నారంటే అక్కడ రేషన్ కార్డు పాతది ఉన్నది కూడా పోయే అవకాశం ఎక్కువగా ఉంది.